చెప్పినాం కదా, ఎప్స్టీన్ బాధితుల్లో భారతీయ బాలిక, ఎప్స్టీన్ ఈమెయిల్ సంభాషణలో వెల్లడి. ఎప్స్టీన్ లైంగిక నేరాల బాధితుల్లో భారత్కు చెందిన ఓ బాలిక కూడా ఉందని తాజాగా వెల్లడైంది. ఎప్స్టీన్ ఫైల్స్లోని ఈమెయిల్స్ ద్వారా ఈ విషయం బయటకు వచ్చింది. బాధితుల ఫండ్ నుంచి ఆమెకు పరిహారం అందించేందుకు సదరు బాధితురాలు ఎక్కడ ఉందనే విషయంపై అమెరికా అధికారులు ఓ ఈమెయిల్లో చర్చ జరిగింది. సదరు బాధిత బాలిక ఆచూకీ కోసం భారతీయ రాయబార కార్యాలయంలో సంప్రదింపులు చేయడంపై కూడా అధికారులు మాట్లాడుతున్నారు. భారత్లో ఉన్న వ్యక్తి అడ్రస్ సమాచారాన్ని మీరు ఇవ్వగలిగితే నేను అక్కడ రాయబార కార్యాలయంలోని మా సహ ఉద్యోగులతో సమన్వయం చేసుకుంటూ మీకు ఏవైనా అదనపు ప్రశ్నలు ఉంటే దయచేసి నాకు కాల్ చేయండి అని ఆ మెయిల్లో రాసి ఉంది. బాబా బాబా, ఎప్స్టీన్ ఫైల్స్లో భారతీయ బాలికలు కూడా ఉన్నారు. మహిళలు కాదు, బాలికలు ఉన్నారు. ఈ బాలికలు అంటే చిన్న చిన్న బాలికలు, చిన్న చిన్న పిల్లలు. ఈ రకంగా ఎంత అంటే ఘోరం అంటే దాని మీద మరి అడిగితే ఎవరు స్పందిస్తలేరు, స్పందననే లేదు. ఎప్స్టీన్తో 14 సార్లు పూరి భేటీ కాంగ్రెస్. ఎప్స్టీన్ ఫైల్ అంశంపై హార్దీప్ పూరి అబద్ధాలు చెప్తున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. ఎప్స్టీన్కు పూరికి మధ్య 2014-17 మధ్య కాలంలో 62 ఈమెయిల్ సంభాషణలు జరిగాయని, 14 సార్లు సమావేశమయ్యారని పేర్కొంది. వారు ఏం మాట్లాడుకున్నారనే దానిపై స్పష్టత ఇవ్వాలంది. కేంద్ర మంత్రి పదవికి పూరి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేసింది. కేంద్ర మంత్రి 14 సార్లు కలిసిండని దాంట్లో ఉన్నది. ఏం మాట్లాడుకున్నారు వివరణ ఏమని అంటే సస్పెండ్, ఏమీ లేదు. కనపడని ఎప్స్టీన్ల మాట ఏమిటి? కనివిని ఎరుగని అకృత్యాలకు పాల్పడ్డ జెఫ్రీ ఎడ్వర్డ్ ఎప్స్టీన్కు సంబంధించి అన్ని ఫైళ్లను విడుదల చేశామని America attorney general Pam Bondi వెల్లడించిన 2 రోజుల్లోనే తాను నిర్దోషి అన్న విషయం రుజువైందని, ఆ నేరస్తుడితో తమకు ఎలాంటి సంబంధాలు లేవని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ ఫైళ్లలో ట్రంప్ పేరు 38,000 సార్లు ప్రస్తావితమైనప్పటికీ వాటిలో పేర్లు దొర్లినంత మాత్రాన అందరికీ ఎప్స్టీన్ ఘోర కృత్యాలతో సంబంధం ఉన్నట్లు కాదని అమెరికా న్యాయశాఖ ప్రకటించింది. ఎప్స్టీన్ ఈమెయిల్స్లో ఉన్నవారి పేర్లపై ఇంటర్నెట్లో వస్తున్న రకరకాల ఫోటోలపై మరికొంతకాలం సోషల్ మీడియాలో అనేక అనేక వందతులు రావచ్చు. కానీ అమెరికానే కాకుండా ఎన్నో దేశాలను కుదిపేసిన ఎప్స్టీన్ ఉదంతానికి తెరదించే ప్రయత్నం చాలా బలంగా జరుగుతుంది. నిజానికి 2019లో ఎప్స్టీన్ అమెరికా జైలులో శవమై తేలినప్పుడే అతడి నేరాలకు మసిపూసి మారేడుకాయ చేసే ఘట్టంలో ఒక ప్రధాన అంకం ముగిసినట్లయింది. ఎంతోమంది అక్కడ ఇప్పుడు మైకేల్ జాక్సన్, ట్రంప్, మన మోడీ, చాలామంది, క్లింటన్ పేరు, అందరి పేర్లు వినపడుతున్నాయి. ఏం చేసిర్రంటే ఎవ్వరు కూడా దాని మీద పెద్ద స్టోరీనే ఉన్నది.
ఎప్స్టీన్ వ్యవహారం ఏం చెప్తుంది? భారతదేశంలోనే కాదు మరి ఏ దేశంలో కూడా న్యాయపాలన సమానంగా లేదని స్పష్టం చేస్తుంది. వ్యక్తుల సంపద, పలుకుబడి, సామాజిక హోదాతో సంబంధం లేకుండా అందరికీ సమానంగా న్యాయం లభించే అవకాశం ప్రపంచంలో ఎక్కడా లేదని, దర్యాప్తు ప్రక్రియలో సంస్థాగత బలహీనతలు అంతటా ఉంటాయని వెల్లడించింది. ఆర్థిక శక్తి, రాజకీయ పలుకుబడి దన్నుతో నేర న్యాయ విచారణ వ్యవస్థను లెక్క చేయకుండా ఘోరకృత్యాలకు పాల్పడే తత్వం ప్రబలిపోవడం ఆధునిక న్యాయ వ్యవస్థకు ఒక ప్రధాన సవాలుగా ఉన్నది. వాస్తవంగా ఏ దేశంలో కూడా లేదని అనిపిస్తుంది. ప్రపంచాన్ని శాసించే అంత శక్తివంతమైన నాయకులు ఈ దీంట్లో ఇరికిరు. ఎప్స్టీను ఒక ఐలాండ్లా జరిగింది. ఇదందరికి మంచి మంచి వాళ్ళకు పిలిచి దావతులు ఇచ్చి మర్యాదలు చేసి కుసబెట్టి చిన్న చిన్న పిల్లలని ఏరేసి మనిషి మాంసమట, అంత ఘోరమది. దీని గురించి మీరు ఇంకా గూగుల్లో పోయి సెర్చ్ చేయండి, దొరుకుతుంది. ఏం చేస్తున్నారు, ఏంది, ఎట్టెట్ట జరుగుతున్నది అనేది మీకు మొత్తం సెర్చ్ చేస్తే, ఇప్పుడు ఇది చదువుకుంటా చదువుకుంటా వినిపిస్తే సాయంత్రం అవుతుంది.